ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య బుధవారం నాడు ఉప్పల్ స్టేడియం వేదికగా మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో హైదరాబాద్ జట్టు వంద పరుగులు చేయడానికి కూడా ఆపసోపాలు పడింది. ఆ తర్వాత క్లజన్ అలాగే అభినవ్ మనోహర్ ఇద్దరు కలిసి జట్టుకు నూట నలభై మూడు పరుగుల ఒక మామూలు గౌరవప్రదమైన స్కోర్ని అయితే అందించారు. మోహన్ తి మోహన్ తిప్పుకోలేని స్కోర్. అయితే ఆ స్కోర్ని చాలా సులువుగా ఏడు వికెట్ల తేడాతో ఇంకా ఇరవై ఏడు బాల్స్ మిగిలి ఉండంగానే పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లకి ముంబై జట్టు అత్యద్భుతంగా గెలిచింది. అయితే ఇక్కడ మీరు పాయింట్ల పట్టికను చూడండి. ఈ పాయింట్ల పట్టిక అనేది ఈ మ్యాచ్ జరగక మునుపు ఈ మ్యా ఈ మ్యాచ్ జరగక మునుపు మొదటి నాలుగు స్థానాల్లో గుజరాత్, ఢిల్లీ, బెంగళూరు, పంజాబ్ జట్లు ఉన్నాయి. ఐదో స్థానంలో లక్నో ఉంది, ఆరో స్థానంలో ముంబై ఉంది. కానీ ఎప్పుడైతే ఈ రకంగా ఏడు వికెట్ల తేడాతో ఇంకా ఇరవై ఏడు బంతులు మిగిలి ఉండంగానే ముంబై జట్టు గెలిచిందో, ఒక్క దెబ్బకి ఆరు నుంచి మూడు స్థానాలు ఎగబాకి అసలు పాయింట్ల పట్టికలో ఒక సునామీని క్రియేట్ చేసింది. ఎందుకనంటే అసలు మొన్న మొన్నటి వరకు కూడా ముంబై ఇండియన్స్ జట్టు ఎనిమిదో స్థానం, ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, ఎనిమిదో ఏడో స్థానంలోనే మీ అక్కడ పరిమితం అయిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం వరుస విజయాలతో అత్యద్భుతంగా పది పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఉంది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే ముంబై ఇండియన్స్ జట్టు గెలవడం వల్ల బెంగళూరు అలాగే పంజాబ్ జట్లకి ఇది చాలా పెద్ద ఎదురు దెబ్బ. అంతేకాకుండా లక్నో జట్టుకి కూడా ఇది చాలా పెద్ద జోల్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే మొదటి రెండు జట్లు గుజరాత్ అలాగే ఢిల్లీ జట్లను కనుక చూసినట్టయితే ఈ రెండు జట్లు కూడా almost all play off confirm చేసేసుకున్నట్టే. ఎందుకనంటే వాళ్ళు ఇంకొక రెండు చెరొక రెండు మ్యాచ్లు నామమాత్రంగా గెలిచినా కూడా వాళ్ళు టాప్ టూ స్థానం వన్ టూ స్థానంలో ఉండిపోతారు. అయితే ఇప్పుడు ఇటు ముంబై, బెంగళూరు, పంజాబ్ జట్లు పది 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 పాయింట్లతో సమానంగా ఉన్నాయి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే లక్నో జట్టు కూడా పదో స్థానంలోనే ఉంది, కానీ నెగిటివ్ రన్ రేట్తో ఉంది. ఎందుకంటే మొన్న డీసీతో వాళ్ళు ఓడిపోయారు. అది వాళ్ళకి చాలా పెద్ద బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఏమైంది అంటే లక్నో జట్టు తొమ్మిది మ్యాచ్లు ఆడేసింది ఆల్రెడీ మీ, కానీ బెంగళూరు అలాగే పంజాబ్ జట్లు ఇంకా ఎనిమిది మ్యాచ్లు మాత్రమే ఆడారు. రేపు బెంగళూరు జట్టుకు ఒక మ్యాచ్ ఉంటుంది, ఆ తర్వాత పంజాబ్ జట్టుకు ఒక మ్యాచ్ ఉంటుంది. రేపు కనుక బెంగళూరు జట్టు ఓడిపోతే రాజస్థాన్ చేతుల్లో, రాజస్థాన్ జట్టు ఏడో స్థానంలో కానీ ఆరో స్థానంలో కానీ వస్తుంది. కానీ ఇక్కడ ముంబై, ఢిల్లీ, గుజరాత్ జట్ల సంబంధించిన స్థానాలు మారవు. దాంతో ముంబై జట్టుకు చాలా ప్లస్ పాయింట్ ఇది, రేపు బెంగళూరు జట్టు కనుక ఓడిపోతే.
ఒకవేళ బెంగళూరు జట్టు గెలిస్తే మాత్రం ముంబై ఇండియన్స్ జట్టుకు స్థానం మారుతుందా అంటే ఖచ్చితంగా ఇక్కడ చాలా తేడా వస్తుంది. ఎందుకంటే బెంగళూరు జట్టు నామమాత్రపు విజయాన్ని సాధిస్తే అక్కడ స్థానాల్లో మార్పు ఉండదు. కానీ అత్యద్భుతమైన విజయం సాధిస్తే మాత్రం అప్పుడు రెండో స్థానానికి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటుంది. అప్పుడు మూడులో ఢిల్లీ, నాలుగులో ముంబై ముంబై జట్లు ఉంటాయి. ఎటొచ్చి ఇక్కడ పంజాబ్ జట్టుకే పెద్ద అగ్ని పరీక్ష అనమాట. ఎందుకంటే కోల్కతా, రాజస్థాన్, ఎస్ఆర్హెచ్, చెన్నై జట్లకి ఆల్మోస్ట్ ప్లే ఆఫ్ రేస్ నుంచి వాళ్ళు తప్పుకున్నట్టే. ఏదో ఇంక పేపర్ మీద మిరాకిల్ జరిగితే తప్ప అది జరగదు. ఇప్పుడు బెంగళూరుకి పంజాబ్కే అసలు సిసలైన అగ్ని పరీక్ష. లక్నో కూడా ఉంది, కానీ లక్నో ఏదైనా గెలుపు సాధించాలి అంటే నాలుగు మ్యాచ్ల్ని భారీ తేడాతో గెలుపు సాధిస్తే లక్నో జట్టుకు అది బాగా ఉపయోగపడుతుంది. కానీ ఆల్రెడీ తొమ్మిది మ్యాచ్లు ఆడేసింది కాబట్టి లక్నో జట్టు ఆల్మోస్ట్ ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించినట్టే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.